ఓం శ్రీ మాత్రే నమః. సెప్టెంబర్ ఇరవై ఆరవ తారీఖు గురువారం నాడు గురుపుష్యయోగం ఉన్నది కాబట్టి ఈ పరిహారాలను గనక చేసుకున్నట్లయితే అఖండ రాజయోగంతో పాటు మీకు అంతా పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. ఈరోజు చేయవలసిన పరిహారాలు ఏమిటి అంటే, జ్యోతిష శాస్త్ర ప్రకారం గురుపుష్యయోగం చాలా శక్తివంతమైంది. ఈరోజు ఇరవై ఆరవ తేదీన గురువారం నాడు గురుపుష్య నక్షత్రం వేళ గురుపుష్య యోగం ఏర్పడనుంది. ఈ శక్తివంతమైన గురుపుష్య యోగం చాలా అరుదుగా ఏర్పడుతుంది. కాబట్టి ఈ గురుపుష్య యోగం రోజున కొన్ని పనులు చేయటం వల్ల అద్భుతమైన ప్రయోజనాలను పొందుతారు. జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ గురుపుష్యమి రోజున అమృత గడియలు ఏర్పడతాయి. కాబట్టి ఈ రోజున చేసే పూజల వల్ల అలాగే పరిహారాల వల్ల మంచి ఆర్థిక ఫలితాలను పొందగలుగుతారు. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఇలా ఏమున్నా సరే ఈ పుష్యమి రోజున కనుక ఇంట్లో పూజ చేసుకుంటే మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. గురుపుష్యమి రోజున ఏ పని చేసినా విజయవంతమవుతుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ గురువారం రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తే కనుక మీకు అదృష్టం బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసి స్నానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఉదయం గల ఉదయం గనక ఇలా చేయకపోతే సాయంత్రమైనా సరే ఇలా చేయండి. అలాగే గురుపుష్యమి రోజున పసుపు రంగులో ఉండే వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. ఇంట్లో ఉండే పూజ చేసే ఆడవాళ్ళు ఇల్లంతా శుభ్రం చేసుకుని గడపలకు పసుపు రాసి ఇంట్లో పూజ ప్రారంభించాలి. పూజ గదిని శుభ్రం చేసి దేవుని ఫటాలకు కుంకుమ బొట్లు పెట్టి లక్ష్మీదేవి ఫటాన్ని నిండుగా అలంకరించుకోవాలి. మీ దగ్గర ఉన్న ఆభరణాలను అమ్మవారి ఫోటోకి అలంకరించండి. మీరు వాడిన నగలు అయితే గనక పసుపుతో కానీ, పసుపు నీళ్లతో కానీ, పాలతో కానీ శుభ్రం చేసుకుని అమ్మవారికి వేయవచ్చు. అమ్మవారికి నగలు వేయలేని వాళ్ళు అమ్మవారికి గులాబీ పూలను సమర్పించండి. తర్వాత లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక దీపం పెట్టి మీ సమస్యలను అమ్మవారికి చెప్పుకుంటే నమస్కారం, మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటే చాలు. ఈ రోజున పూజ చేసేవాళ్ళు ముఖ్యంగా ఆవు నెయ్యితో దీపారాధన గనక చేసినట్లయితే ఎన్నో శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఆవు నెయ్యి అందుబాటులో లేదు అనుకునేవారు కనీసం నువ్వుల నూనెతో అయినా దీపారాధన చేసుకోవచ్చు. ఉదయం పూజ చేయలేని వాళ్ళు సాయంత్రం పూజ చేసుకోవచ్చు. ఈ రోజున పూజ చేసేవాళ్ళు ఒక్క పూట ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే ఈ గురుపుష్యమి రోజున మీ పూజ గది ముందు కూర్చుని కనకధార స్తోత్రం గనక చదివినట్లయితే అష్టైశ్వర్యాలు, సర్వ సౌఖ్యాలు లభిస్తాయి. అలాగే గురుపుష్యమి రోజున స్వర్ణ గణపతి మంత్రాన్ని గనక చదివినట్లయితే అతి త్వరలోనే మీ ఇల్లంతా సిరులతో నిండిపోతుంది. అంటే బంగారంతో నిండిపోతుంది. అంటే బంగారం అంటే మనకి వచ్చే అవకాశాలే మనకి బంగారంతో సమానం కదా.
అలా అవకాశాలు మనకి ఏది అనుకుంటే అది జరిగే అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో బంగార యోగం కూడా వరిస్తుంది. స్వర్ణ గణపతి మంత్రం ప్రభావం వల్ల తరచూ బంగారాన్ని కొంటూ ఉంటారు. కాబట్టి మీకు వీలైతే ఖచ్చితంగా ఈ మంత్రాన్ని చదవండి. ఈ మంత్రం ఏమిటి అంటే ఓం నమో హేరంబ మదమోదత హస్తిముఖాయ మమ స్వర్ణ ప్రాప్తం కురు కురు స్వాహ అనే మంత్రాన్ని, శక్తివంతమైన స్వర్ణ గణపతి మంత్రాన్ని పుష్యమి రోజున, ఈ రోజు అంటే పుష్యమి రోజు అంటే గురువారంతో కలిసి వచ్చిన గురు పుష్యమి రోజున ఇరవై ఒక్కసార్లు కనుక జపిస్తే భవిష్యత్తులో మీరు ఖచ్చితంగా ఊహించని బంగారాన్ని కొనుగోలు చేస్తారు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ఈ శక్తివంతమైన రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి ముందు గుమ్మానికి రెండు వైపులా రెండు దీపాలను వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ గురు పుష్యమి రోజున ఏ పని చేసినా చేయకపోయినా మీ ఇంటి ముందు పసుపుతో ఒక స్వస్తిక్ చిహ్నాన్ని వేయండి. ఈ గురుపుష్యమి యోగం రోజున ఐదు శుభయోగాలు ఏర్పడనున్నాయి. కాబట్టి ఇంతటి శక్తివంతమైన అమృత గడియల్లో ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోండి. అలాగే ఈ పవిత్రమైన రోజున ఇసురంత లేదంటే పిసరంత బంగారాన్ని కొన్న అనంతకోటి పుణ్యఫలితాన్ని పొందుతాము. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే ఎంత మంచిదో అలాగే గురుపుష్యమి రోజున కూడా బంగారం కొంటే అంతకన్నా రెట్టింపు ఫలితం ఉంటుంది. బంగారం కొనలేని వాళ్ళు వెండినైనా కొనవచ్చు. బంగారం అలాగే వెండి కూడా కొనలేని వాళ్ళు పసుపు కొమ్ములనైనా కొని ఇంటికి తెచ్చుకోండి. ఈ పసుపుని పూజలో ఉపయోగించండి. కాబట్టి గురుపుష్యమి రోజున విష్ణుదేవునికి ఇష్టమైన పసుపుని కొంటే ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. బంగారం కొన్నంత పుణ్యఫలితం కూడా లభిస్తుంది. పసుపు రంగులో ఉన్న ఏ వస్తువులను కొన్నా సరే మీ ఇంటికి అదృష్టం పడుతుంది. అలాగే ఈ రోజున దేవుని చిత్రపటాలను కొన్నా మీ ఇంట్లో ఐశ్వర్యం తాండవిస్తుంది. అలాగే ఈ గురుపుష్యమి రోజున ఇల్లు, భూమి, వాహనం వంటి కొనుగోలు చేయటం వలన చాలా మంచిది. ఈ ప్రత్యేకమైన రోజున పెట్టుబడి పెట్టడం వల్ల రెట్టింపు లాభాలు వస్తాయని నమ్మకం. గురుపుష్య యోగం రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే ఆర్థిక సమస్యలన్నీ దూరమైపోతాయి. అలాగే ఈ గురుపుష్యమి నాడు రాత్రి సమయంలో సుమారు పదకొండున్నర గంటలకు ఒక తెల్లటి కాగితం మీద మీ మనసులో ఉన్న కోరికను రాసి దేవుని దగ్గర పెట్టి నిద్రపోండి. గురుపుష్యమి రోజున రాత్రి సమయంలో ఇలా చేయటం వలన మీ సమస్యలన్నీ త్వరలోనే తొలగిపోయే అవకాశం ఉంది. మీరనుకునే కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అప్పుల సమస్యలతో బాధపడే వాళ్ళు ఈ గురుపుష్యమి రోజున మీరు అప్పు తీసుకున్న వ్యక్తికి ఎంతో కొంత డబ్బును గనక ఇచ్చినట్లయితే మీ అప్పు త్వరలో తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. మీ ఇంట్లో తులసి మొక్క ఉన్నవాళ్ళు గురుపుష్యమి రోజున తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఈ రోజున మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళితే చాలా మంచిది. ఈ రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను వేసుకోకూడదు. అలాగే నలుపు రంగులో ఉండే వస్తువులను ఇంటికి తెచ్చుకోకూడదు. అలాగే ప్లాస్టిక్ వస్తువులను కూడా ఈరోజు ఇంటికి తెచ్చుకోకూడదు. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి ఈ రోజున సాయంత్రం భూమిపై తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ గురువారం సాయంత్రం ఆరు దాటిన తర్వాత మెయిన్ డోరు దగ్గర కాసేపు ద్వారాలు తెరిచి ఉంచండి. దీనివల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే శంఖాన్ని పూజించటం వల్ల మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. కాబట్టి ఈ గురుపుష్యమి రోజున మీ ఇంటికి శుభాన్ని తెచ్చుకుని పూజగదిలో పెట్టుకుంటే, శుభాన్ని అంటే శంఖాన్ని అని అర్థము. శంఖం అంటే శుభాన్నిచ్చేది కాబట్టి శంఖాన్ని తెచ్చుకొని పూజగదిలో పెట్టుకుంటే చాలా మంచిది. శంఖం ఉన్న ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. ఈరోజు శుభకార్యాలను చేసుకోవచ్చు,
వివాహాలను నిశ్చయించకూడదు.
ఈ నక్షత్రంలో మీ ఇంటికి ప్రవేశించే శాశ్వతమైన శ్రేయస్సు చాలా కాలం పాటు ఉంటుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పవిత్రమైన రోజున ఏదైనా కొత్త పనిని ప్రారంభిస్తే చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you for watching.